జానకి నరసింహారావు గారు, జానకి సత్యనారాయణ గారు షీల్డ్ బహుకరిస్తున్నారు. అదేవిధంగా శాల్వాల మొత్తాన్ని కూడా శ్రీ సాంబశివ సిల్క్ షోరూమ్ దొరికి ప్రొపరేటర్ కపరవాయి శివసాంబశివరావు గారు, శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. వారందరికీ ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ వారి తరఫున, కమిటీ వారి తరఫున ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానిని సత్కరించవలసిందిగా గౌరవనీయుల పెద్దలు శ్రీ వేణుగోపాల స్వామి వారి ట్రస్ట్ బోర్డు చైర్మన్ దుర్గి కట్కం కోటయ్య గారిని, అదేవిధంగా కపలవాయి వెంకటప్పయ్య గారిని, అదేవిధంగా కపలవాయి ప్రసాదరావు గారిని, భీమా అమరయ్య గారు, దుర్గి జనసేన పార్టీ నాయకుల్ని వారందరూ నలుగురు కూడా ఈ జత యజమాని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
యారు 10 ఒకటో పెట్టినావు నువ్వే. 10వ జత, 9వ జత కదా, ఒకటో జత అని పెట్టినావు.
అదేవిధంగా కర్పూరపు శ్రీనివాసరావు గారిని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
లైవ్ చెక్ చేయి.
దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా కేఎస్ఆర్ దుర్గి న్యూస్ ద్వారా చాలా సమాచారాన్ని తెలియజేస్తూ అందరికీ మనలుగా ఉంటూ ఈ ప్రాంతంలోని పేరుగన్న కర్పూరపు శ్రీనివాసరావు గారు ప్రెస్ వారికి ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ వారి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా కట్టం కోటయ్య గారిని, కపలవాయి వెంకటప్పయ్య గారిని, కపలవాయి ప్రసాదరావు గారిని, భీమా అమరయ్య గారు, జనసేన పార్టీ నాయకులు దొరికి వారిని ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కర్పరపు శ్రీనివాసరావు గారు, ప్రెస్ వారు వారిని ఆహ్వానిస్తున్నాం.
లెక్కలు చూపించుకొని ఒక ఆయన వేయలేదంట మరి. ఇవాళ రేపు అని అడిగారు.
కటకం కోటయ్య గారిని, కపలవాయి వెంకటప్పయ్య గారిని, కపలవాయి ప్రసాదరావు గారిని, భీమా అమరయ్య గారు, జనసేన పార్టీ నాయకులు దొరికి వారిని ఆహ్వానిస్తున్నాము.
సరే వస్తున్నా.
పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా కటకం కోటయ్య గారిని, కపలవాయి వెంకటప్పయ్య గారిని, కపలవాయి ప్రసాదరావు గారిని, భీమా అమరయ్య గారిని, కర్పూరపు శ్రీనివాసరావు గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమంలో కటకం రామ్మోహన్ రావు గారు, గుండాల వెంకటేశ్వర గారు, కొత్త వెంకటేశ్వర గారు, అవగారు అబ్బాయి అదంతా కూడా పాల్గొనడం జరిగింది. ఓకే, జతతో వచ్చినటువంటి రైతు సోదరులు వారి సహాయకులందరూ కూడా భోజనాల ఖర్చు నిమిత్తం బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు 1500 రూపాయలు కమిటీ వారికి అందజేశారు. వారికి ధన్యవాదములు. ఆ స్వామి వారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని ప్రార్థిస్తున్నాం. బండికి జతను ప్రారంభించవలసిందిగా కపలవాయి వెంకటప్పయ్య గారు డాల్మిన్ అసోసియేషన్ వారి తరఫున ఈ జతను ప్రారంభిస్తున్నారు. కుర్ర పైకి లేపాలండి.
ఓకేనండి, కొంచెం తప్పుకోవాలి, కొంచెం దూరం ఉండాలండి. ఈ జతతో ఈ రోజు రెండో రోజు న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి దేవస్థానంలో బహుమతులు బహుకరించడం జరుగుతుంది. విజేతలు ఏడుగురు కూడా అందుబాటులో ఉండాలి. రేపు మూడో రోజు కార్యక్రమాల భాగంగా ఆరుపల్ల బండకు ప్రదర్శన ఉంది. రేపు ఉదయం 8 గంటలకు ఆరుపల్ల విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. ఉదయం 9 గంటల నుండే పోటీలు ప్రారంభిస్తారండి రేపు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో BVR BULLS బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు కుందూరువారిపాలెం ముప్పాల మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎనిమిదవ జత స్కోర్ ఉందో చూడండి, వీడియోలో లాస్ట్లో ఉంది చూడండి. వీడియో చూస్తే అర్థమవుతుంది మీకు. ఏ జత స్కోర్ ఆ జతకు అట్లా ఉందండి వీడియోలో లాస్ట్లో.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో BVR BULLS బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు కుందూరువారిపాలెం ముప్పాల మండలం పల్నాడు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్ల వెనుకంజలో ఉన్నది.
బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు కుందరువారిపాలెం ముప్పాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చిట్ట చివరి జతగా ఈ రోజు. సైరా సై. ఆహా, బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు కుందరువారిపాలెం ముప్పాల మండలం పల్నాడు జిల్లా. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఈ జతతో ఈ రోజు న్యూ కేటగిరీ విభాగంలో పోటీలు పూర్తవుతాయి. విజేతలకు శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి దేవస్థానం సన్నిధిలో బహుమతుల బహుకరణ కార్యక్రమం ఉంటుంది. బహుమతి దాతలు, అదేవిధంగా కమిటీ సభ్యులు, విజేతలందరూ కూడా త్వరగా వచ్చి దేవస్థానం దగ్గర బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
ఎక్కడ తిరుగుతావు మీరు? అన్నా నో అన్నా మీరు వెనక్కి
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు కుందరవారిపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు కుందరవారిపాలెం, ఉప్పాల మండలం, పల్నాడు జిల్లా.
లైవా?
ఉమ్.
ఎంతమంది చూస్తున్నారు?
ఉమ్.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు కుందరవారిపాలెం ముప్పాల మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నువ్వు చదువుతున్నా ఇప్పుడే?
లేదు, లాస్ట్ ఇదే, ఇంకా అయిపోయింది.
రేపు
రేపు ఆరు పళ్ళు.
నీ కొడితే ఫస్ట్.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు కుందరవారిపాలెం ముప్పాల మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
బాలాజీ గారు హాయ్ అండి.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు కుందరవారిపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. 10 నిమిషములు ఉన్నది.
Varsha Ongole bulls, Varsha Ongole bulls. రేపు కూడా వస్తుంది. మౌలాలి వర్మ గారు హాయ్. బాలాజీ హాయ్.
దేని కొట్టినట్టు కొట్టడం.
గడేకల్ గాదిలింగన్న హాయ్. భరత్ ఇంకా ఈ జత అయిపోయిన తర్వాత తినాలా. సుధాకర్ గారు హాయ్.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు కుందరవారిపాలెం ముప్పాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎప్పుడు ఇప్పుడు అంత అయిపోయినాక అన్నాడు.
బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు కుందరవారిపాలెం ముప్పాల మండలం పల్నాడు జిల్లా వారి జత 9వ జతగా ప్రదర్శనలో ఉన్నారు.
ఎందుకయ్యి ఎవరు కొంటారు? అది కాటాలు పోవటం, వాటిని తగలేసుకోవటం ఎందుకయ్యి? ఇంకా అయిపోయింది. ఇంకా
ఆరుబల్ల పందాలు ఆడినా ఏమన్నా ఇవి
కూటి పందాలు ఆడాడంటారు వీటిని.
పోటీ పందాలు ఇవి?
ఆహా, పళ్ళల్లో ఆడియే తర్వాత కూటి పందాలు దింపుకున్నారంట.
బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు కుందరవారిపాలెం ముప్పాల మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నారు.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు కుందరవారిపాలెం వారి జత పోటీలో ఉన్నారు.
మొదటి స్థానంలో సంతమాగులూరు కోటిరెడ్డి గారి జత ఉన్నాయండి. రెండవ స్థానంలో బోరెడ్డి గారి.
ఓకే, వారికి ఇంకా సమయం ఉన్నా పోటీ నుంచి విరమించుకున్నారా? ఏమండి అంటారా? ఓకే,
డ్రాప్ చేసినారు ఎక్కడ ఇదేనా?
వారికి ఇంకా సమయం ఉన్నా పోటీ నుంచి విరమించుకున్నారు. ట్రాక్టర్ వాళ్ళ గంధం ట్రాక్టర్ తీసుకొచ్చి రమేష్ స్వామి ఈ బండిని బయట తీసుకుని ఆరుపాల బండ పాయింట్లో పెట్టండి. గోపి గోపి
నా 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 సినానా జిన్ స్కోర్ ఒకటి చెప్పు.
బొమ్మిరెడ్డి వెంకటరెడ్డి గారు కుందరవారిపాలెం ముప్పాల మండలం పల్నాడు జిల్లా వారి జత 1750 అడుగుల దూరాన్ని లాగి వారికి ఇంకా సమయం ఉన్నా పోటీ నుంచి విరమించుకున్నారు. గోపి కమిటీ సభ్యులు.